వంట చేసుకో టైం కదా ఇప్పుడు. జన్మలు సఫలమమ్మ అన్నారు సలీ సలీం బ్రదర్. చాలా అద్భుతంగా పాడుతున్నాను బ్రదర్ ఆ పాట. <laughs> ఇప్పుడు మళ్ళీ ఆ పాట ఎత్తానంటే భయపడిపోతున్నారు వీళ్ళు. చాలా పెద్ద పాట, చక్రాల పాట పాడతాను. అమ్మ చక్రాలకి అధిష్టాన దేవతలు ఎవరమ్మా కొంచెం చెప్పావా అమ్మా? చెప్పాను. చక్రాలకి అధిష్టాన దేవతలు ఆ ఫస్ట్ మూలాధార చక్రానికి గణపతి ఆ అధిష్టాన దేవత. మూలాధార చక్రం మొదటి చక్రం, రెండవది స్వాధిష్టాన చక్రం ప్రజాపతి బ్రహ్మగారు, మూడవది మణిపూరక చక్రం ఆ లక్ష్మీపతి అయినటువంటి విష్ణుమూర్తి, నాలుగవ చక్రం అనాహత చక్రం హృదయం దగ్గర ఉంటది గౌరీపతి అయినటువంటి పరమశివుడు, ఐదవ చక్రం విశుద్ధ చక్రం అది కంఠం దగ్గర ఉంటది, దానికి జీవుడు జీవుడు ఉంటాడు ఇక్కడ. ఆ తర్వాత ఆగ్నేయ చక్రం ఇక్కడ సర్వేశ్వరుడు ఉంటాడు. ఇదే ఆరవ చక్రం. ఈ చక్రములకు నడినెత్తి పైన బ్రహ్మరంధ్రం ఒకటున్నది, ప్రణవ నిలయమై తేజోదళమై సహస్రదళముల.